AMEN HALLELUJAH. Bible గ్రంథంలో ఎవరైనా ఒక వ్యక్తి మీద మరొక వ్యక్తికి అసహ్యత కానీ వ్యక్తిని అవమానపరచాలి అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి మొహం మీద ఉమ్ము వేయటము అది అత్యంత భయంకరమైనటువంటి అవమానముగా, అత్యంత భయంకరమైనటువంటి మరి అసహ్యతకు గుర్తుగా చేయటం జరిగింది. మొట్టమొదటిసారి బైబిల్ గ్రంథంలో మోషే అక్క అయినటువంటి మిర్యాము తన సహోదరుడు, తన తమ్ముడైనటువంటి మోషే మోషే మీద ఆమె వ్యతిరేకంగా మాట్లాడింది. ఆ సమయంలో దేవుడు మిర్యాముకు కుష్ఠరోగం కలుగు చేశాడు. ముఖ్యంగా మోషే దేవునిని వేడుకున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పడం జరిగింది. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో రాయబడిన మాట మనం ఆలోచన చేసినట్లయితే, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్ము వేసిన ఎడల ఏడు రోజులు సిగ్గుపడును అని మనం చూస్తాం. అనగా తండ్రి అయిన దేవుడు మిరియాం మీద ఉమ్ము వేసినట్లుగా, అనగా దేవుడే మొట్టమొదటిసారి ప్రవక్తకు మోషే వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆ ఆ యొక్క కుష్ఠరోగం ద్వారా దేవుడు అన్నాడు, తన తండ్రి ఉమ్ము వేసిన ఎడల ఆమె ఏడు రోజులు సిగ్గుపడి ఉండదా అన్నాడు. అలాగే ఏడు రోజుల తర్వాత ఆమెను స్వస్థపరచడం జరిగింది. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదు తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలీయులు ఎవరైనా తన సహోదరుని యొక్క కుటుంబాన్ని, ఆ యొక్క బాధ్యతను తీసుకుని ఆ కుటుంబాన్ని నిలవబెట్టకుండా మరి స్వార్థపరులుగా ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తిని ఆ రోజుల్లో గ్రామ పెద్దల దగ్గరికి నడిపి తీసుకుని వచ్చి ఆ వ్యక్తి మరి తన సహోదరుడి కుటుంబానికి అతడు సహకరించని ఎడల అతనికి ఒక శిక్ష వేసేవారు. ఏమిటయ్యా అన్నానంటే తన కాలి చొప్పును తీసి అతని ముఖము ముందు ఉమ్మి వేసేవారు. అంటే ఉమ్మి వేయడం అంటే అది ఒక భయంకరమైన అవమానం. యోబు యోబు కాలంలో కూడా ఈ క్రియ అనగా ముఖము మీద ఉమ్ము వేయటం లేదా ముఖము ముందు ఉమ్మి వేయటం అనేటువంటిది ఒక భయంకరమైనటువంటి అవమానంగా మరి యోబు కాలంలో కూడా ఎవరినో కాదండి, యోబునే వారు ఏమన్నారు అనే వచనాన్ని మనం చూసినట్లయితే, యోబు తన ముందు నిలవడానికి కూడా సరిపోయినటువంటి లేదా తన మందలో కాయడానికి కూడా వారు పని చేయరు అనుకున్నటువంటి వ్యక్తులను వారు మరి యోబు గారి కంటే చిన్న వయసు కలిగినటువంటి వారు సహితము ఆయన ఏం చేయడం ప్రారంభించారంటే అవమానపరచడం ప్రారంభించారు. యోబు గ్రంథము ముప్పై అధ్యాయం పదవచనంలో రాయబడిన మాటని మనం ఆలోచన చేస్తే లేదా ఆ వాక్యాన్ని చదివినట్లయితే, వారు నన్ను చూచి మానక ఉమ్మివేయుదురు అని యోబు చెబుతూ ఉన్నాడు. ప్రవక్త అయిన యెషయా క్రీస్తుకు పూర్వం సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితము ఒక ప్రవచనాన్ని ప్రవచించాడు. తన గ్రంథస్థం చేసిన మాట మనం చదివినట్లయితే అది ఎక్కడుంది అని అంటే యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఆరో వచనం, ఉమ్మి వేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు అని యెషయా గ్రంథంలో యాభై అధ్యాయం ఆరో వచనంలో, అనగా యేసుక్రీస్తు ప్రభువారు పొందబోయేటువంటి శ్రమలను గురించి ప్రవచించినటువంటి వచనం ఇది. మిర్యాము కాలము నుంచి లేక యోబు గారి కాలంలోను యెషయా ప్రవక్త కాలంలో కూడా ఉమ్మి వేయటం అనేటువంటిది, లేక ముఖం మీద కానీ తల మీద కానీ ఉమ్మి వేయటం అనేటువంటిది ఒక అవమానకరమైనటువంటి కార్యం. అప్పుడే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై సంవత్సరాలకు పూర్వమే ఆయన మన కొరకు పొందినటువంటి శ్రమలలో భయంకరమైనటువంటి శ్రమ, భయంకరమైనటువంటి అవమానము ఏదైనా ఉంది అని అంటే అది ఆయన ముఖం మీద ఉమ్మి వేసిరి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై ఏడవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. మరి ఈ వాక్యాన్ని ముగించుకునే ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కొరకు ఆయన అవమానమును పొంది రోమా సైనికులకు యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉన్న అసహ్యతను తెలియచేయటం కొరకు ఆయన ముఖం మీద ఉమ్మి వేసిరి. ఆయనను గుద్దారు, ముళ్ళ కిరీటం ధరింపజేశారు. ఆయనను అనేక రకాల శ్రమల పాలు చేసి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలను యేసుక్రీస్తు ప్రభువారిని అనుభవించేలా చేయడానికి కారణము మన యొక్క పాపములని మనం తెలుసుకుని, ఆయన నీ కొరకు నా కొరకు అంతగా అవమానం పొంది ఉంటుండగా మరి ఆయన పట్ల ఎటువంటి కృతజ్ఞత కలిగి ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. దేవుడు అటు కృప దయచేయును గాక. AMEN, AMEN, HALLELUJAH.